మరలా కొత్త బాంబుతోటి మన ముందుకు వచ్చాడు. ఈసారి అతను హెచ్ వన్ బి వీసా మీద లక్ష డాలర్లు ఫీజు కలెక్ట్ చేస్తానని చెప్పేసి కొత్త నిబంధన ఒకటి ఫ్రైడే మన మార్కెట్లు ముగిసిన తర్వాత డిక్లేర్ చేయడం జరిగింది. దాని ప్రకారము కొత్తగా ఎవరైతే హెచ్ వన్ బికి అప్లై చేస్తారో వాళ్ళు లక్ష డాలర్లు పే చేసి మాత్రమే హెచ్ వన్ బికి అప్లై చేయాలి. అయితే ఈ నిబంధన మన IT కంపెనీస్కి కాస్త శరాఘాతంగా ఉండే అవకాశం ఉంది. Twenty four twenty five fiscal ఇయర్లో టీసీఎస్ ఐదు వేల ఐదు వందల హెచ్ వన్ బి వీసాలని ప్రాసెస్ చేపిస్తే, ఇన్ఫోసిస్ రెండు వేలు, హెచ్సిఎల్ టెక్నాలజీస్ పదిహేడు వందల ఇరవై ఎనిమిది, విప్రో పదిహేను వందలు, టెక్ మహీంద్రా తొమ్మిది వందల యాభై. అయితే ఈ నిబంధన అమల్లోకి వచ్చిన తర్వాత ఎన్ని కొత్త వీసాస్కి అప్లై చేస్తారో చూడాలి. ఈ నిబంధన ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ నుంచి అమల్లోకి వస్తుంది. అయితే పాత అప్లికేషన్స్ కానీ, ఆల్రెడీ సబ్మిట్ చేసిన అప్లికేషన్స్ కానీ ఈ నిబంధన వర్తించదు. అట్లాగే రెన్యువల్స్ కూడా ఇది వర్తించదు. సో IT companies ఇప్పటి వరకు ఉన్న హెచ్ వన్ బి హోల్డర్స్ మాత్రమే అక్కడ కంటిన్యూ చేసే అవకాశం మాత్రం బలంగా కనపడుతుంది. ఈ నిబంధనల తర్వాత కొత్త H one B visa processing మాత్రము IT కంపెనీలు చేపట్టకపోయే అవకాశం ఉంది. Thanks for watching. Please subscribe the channel.